హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. మహిళల ఖాతాలలో చేయూతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేసేందుకు ఈరోజే చివరి తేదీ అనేది కూడా ప్రకటించడం జరిగింది. రేపటి నుంచి ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఈబీసీ నేస్తం, వైఎస్ఆర్ చేయూత ఈ రెండు పథకాలకు సంబంధించి ఇప్పటికే రెండు వేల కోట్ల రూపాయలు అయితే విడుదలయ్యాయి. ఇంకా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల కాలేదు. విడుదల చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చేయూతకు సంబంధించి ఈబీసీ నేస్తానికి సంబంధించి నలభై సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపల ఎవరైతే మహిళలు ఉన్నారో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మహిళలకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున ఇదివరకే ఎలక్షన్ కంటే ముందుగానే, అంటే ఎన్నికల కో కోడ్ అనేది కూడా ముగిసిన తర్వాత నేరుగా మహిళల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి. అలాగే ఈసారి మాత్రం ఇంకా కూటమి ప్రభుత్వం అనేది కూడా ఏర్పడిన తర్వాత మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మానవతా దృక్పథంతో మహిళలకు మేలు చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలిపారు. అలాగే అర్హుల జాబితాను కూడా ప్రకటించారు. కాబట్టి లిస్టులో అర్హత ఉండి కూడా పొందినటువంటి మహిళలకు మరొక అవకాశంగా అయితే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఇంకా మనకి డేట్ అనేది కూడా ఫిక్స్ చేయలేదు, కానీ ఖచ్చితంగా అయితే ఈ నెల చివరాఖరులోగా ఈ చేయూతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేసేందుకు అన్ని రకాలుగా అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.